అనగనగా రెండు కాకులు, బోలు గోలు వాటి పేర్లు. రెండూ మంచి మిత్రులు. ఓ రోజు వారిద్దరి మధ్య ఎవరు గొప్ప అనే చిన్న వాదన మొదలైంది. చినికి చినికి గాలివాన అయినట్టు అది కాస్త పెరిగి పెద్దదై నువ్వెంత అంటే నువ్వెంత అని కలబడి కొట్టుకునే స్థాయికి చేరింది. చివరికి ఆ రెండు ఓ పందెం వేసుకున్నాయి. రెండూ కలిసి ఆకాశంలో బాగా ఎత్తుకు ఎగరాలి. ఏది ఎక్కువ ఎత్తుకు ఎగిరితే అది గొప్ప. అయితే ఉట్టిగా ఎగరడం కాదు, ఏదో ఒక బరువు మోస్తూ ఎగరాలన్నమాట. ఈ రెంటిలోనూ బోలు కొంచెం గడుసైనది, గోలు కాస్తంత అమాయకురాలు. బోలు ఏం చేసిందంటే ఒక సంచిలో కొన్ని దూది ఉండలు, మరో సంచిలో ఉప్పురాళ్ళు పెట్టి వాటిని మూటల్లా కట్టింది. దూది సంచినేమో తను తీసుకుంది, ఉప్పు మూట కట్టిన సంచిని గోలుకిచ్చింది. సరే, రెండూ ఎగరడం ప్రారంభించాయి. బోలు దగ్గరున్న సంచి తేలికగా ఉండటంతో అది సునాయాసంగా ఎగరసాగింది. చూస్తుండగానే గోలును మించిపోయింది. దానికన్నా ఎక్కువ ఎత్తుకు వెళ్ళిపోయింది. ఇంతలో వర్షం కురవడం మొదలైంది. బోలు దగ్గరున్న సంచిలోని దూది వానకు తడిసి మూట బరువెక్కింది. గోలు దగ్గరున్నది ఉప్పు మూట కావటం వలన వానకు ఆ ఉప్పంతా కరిగి తేలిగ్గా మారిపోయింది. దాంతో బోలు ఆయాసంతో వెనకపడిపోతే గోలు మాత్రం సులువుగా ఎగిరి పై పైకి వెళ్ళిపోయింది. విజేతగా నిలిచింది. చివరికి తాను తీసుకున్న గోతిలో తానే పడ్డట్టయింది బోలు పరిస్థితి. ఈ కథ యొక్క నీతి ఏమిటంటే, మోసంతో తాత్కాలికంగా గెలవచ్చేమో కానీ అంతిమ విజయం మాత్రం న్యాయానిదే. ఇలాంటి మరెన్నో కథల కోసం like, share and subscribe Kutti Talks.